హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉప్మా అండి. మనకి ఫంక్షన్లో ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే మన ఇంట్లో ఏ ఫంక్షన్ చేసుకున్నా ఉదయానికే మనకు వంట వాళ్ళు చేసి పెడతారు కదా, ఉప్మా వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. అదే టేస్ట్తో మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, తరువాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒక 2 స్పూన్లు వచ్చేసి జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులు కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. Small request friends, first time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయినప్పుడు అందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసుకొని ఆనియన్ ఫ్రై చేసుకుంటే తొందరగా ఆనియన్ ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తరువాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి వచ్చేసి 2 టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ కూడా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉప్మా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సేమ్ మనకు ఫంక్షన్కు ఏ విధంగా మనకు చేసి పెడతారో సేమ్ అదే టేస్ట్తో మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. యాజ్ it is ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఈ విధంగా మూత పెట్టుకొని టమాటాలను కూడా ఉడికించుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు ఫ్రై అయిన తర్వాత అందులోకి నేను వచ్చేసి అల్లం మర్చిపోయాను ఫ్రెండ్స్, అందుకే ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వచ్చేసి మీరు ఆనియన్ ఫ్రై అయినప్పుడే అల్లం వేసేసుకోండి. తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అల్లం పసుపు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను కప్పుతో రవ్వ తీసుకున్నాను, అందుకోసమనే 5 కప్పులు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అదే గ్లాస్ మీరు కొలతగా ఏం తీసుకుంటున్నారో అదే కొలతగా 5 కప్పులు ఒక కప్పు రవ్వకి 5 కప్పులు వాటర్ వేసుకోవాలి. అదే గ్లాస్ పెట్టుకుంటే ఒక గ్లాస్ రవ్వకి 5 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా మరిగించుకోవాలి వాటర్ని. ఈ విధంగా మరిగించుకున్న తరువాతే రవ్వని వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి రవ్వ ముందుగానే ఫ్రై చేయని అవసరం లేదు. ఈ విధంగా గోధుమ రవ్వని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా తయారైపోయింది ఉప్మా. ఈ విధంగా ఒక్కసారి తయారు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తింటుంటే స్మూత్గా నోట్లో తిన్నట్టే అనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా తయారైపోయింది ఉప్మా, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి నాకు ఏ విధంగా కుదిరింది అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Bye bye.